హాయ్ హలో నమస్తే, welcome back to my channel Sunny vlogs world. This is Sunny. ఈ రోజైతే మనం అరకులో ఉన్న Madagada view point చూడడానికైతే మనం వెళ్ళబోతున్నాము. నేను మా ఫ్రెండ్స్ మొత్తం అందరం ఫైవ్ మెంబర్స్ అయితే అయ్యాము. మూడు బైక్ మీద వెళ్ళిపోతున్నాం అనమాట.
మా
మా చలి అయితే మామూలుగా లేదు మామ, మేమైతే డ్రైవింగ్ చేయలేక మధ్యలో అయితే చలిమంట వేసుకుని కొంతసేపు ఉండి బయలుదేరిపోయాము. త్రీ అవర్స్ జర్నీ మామ మేము ఉన్న లొకేషన్ దగ్గర నుంచి.
ము
డ్రైవింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే, మా లైఫ్లో మర్చిపోలేము journey. Night two o'clock అయితే బయలుదేరిపోయాము. అలాగా Madagada view point దగ్గరికి వచ్చేసాం అనమాట. కనిపిస్తుంది కదా, ఇదంతా ఘాట్ రోడ్డు, మామూలుగా లేదు. ఆ కొంచెం అప్ ఎక్కి పైకి రాగానే ఈ విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం మామ. ఎంటర్ అవ్వడం అవడం షాప్ అనమాట.
అరే మామ
చేతులు ఇంకెందుకు పని చేయవి.
ఎక్కడికి వస్తావు?
మంటేస్తా ఉన్నాడు అంటే
ఏ నువ్వు తినవా అవే?
చలి అరిగేసేస్తుంది భయ్యా.
నువ్వు తినవా అవే? నానిపోయింది ఆడంతా.
ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైకి జర్నీ అయితే ఉంటుంది. బైక్స్ కూడా పైకి వెళ్ళిపోతాయి, మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు. కాకపోతే రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే శుభ్రంగా దిగి నడుచుకుంటూ వెళ్ళిపోవడం అయితే చాలా బెటర్ అనమాట. ఇది మామ పైకి వెళ్ళిపోయాక వ్యూ పాయింట్. మేమైతే ఫైవ్ థర్టీ క్వార్టర్ టు సిక్స్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. టైంకి అయితే రీచ్ అయిపోయాము. మీరు కనుక ఈ ఈ టైంకి రీచ్ అయ్యేటట్టయితే చూసుకోండి, మంచి వ్యూ అయితే మీరు కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో. ఇంకా సన్ రైజ్ అయితే ఇంకా బాగుంటుంది. మనం అయితే సన్ రైజ్ వరకు వెయిట్ చేద్దాము. చూడండి సిక్స్ ఓ క్లాక్కే ఎంతమంది క్రౌడ్ వచ్చారో. చీకట్లో కనిపించట్లేదు కానీ చాలామంది ఉన్నారు. ఫైనల్లీ వ్యూ ఇదనమాట. సన్ రైజ్ ఇప్పుడిప్పుడే అవుతుంది, సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఎంత బాగుందో చూడండి గోల్డ్ కలర్లో. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ట్రైబల్ డ్యాన్స్ అనమాట. డ్యాన్స్ వచ్చేసేటప్పటికి స్టార్టింగ్లో వేస్తున్నారనమాట. మనమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి మనకైతే అది కనిపించలేదు. వెళ్ళేటప్పటికి స్టార్ట్ చేస్తారు, మనం అయితే అది కవర్ చేసుకుని అయితే వెళ్దాము. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో, నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఇంతకుముందు డ్యాన్స్ అని మాట్లాడుకున్నాం కదా, అది ట్రైబల్ డ్యాన్స్ అనమాట. వచ్చిన లేడీస్కి వాళ్ళ కల్చర్లో డ్రెస్అప్ అది చేయించి చేపిస్తున్నారు, చాలా బాగుంది అది కూడా. అది ఇక్కడైతే వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, మీరు మాత్రం మర్చిపోవద్దు ఇక్కడికి రావడం. లొకేషన్ అయితే మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు, గూగుల్ మ్యాప్స్ చూసుకుని ఫాలో అయిపో ఫాలో అవుతా వచ్చేసేయండి. డైరెక్ట్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేస్తారనమాట. ఎవరిని అడగక్కర్లేదు, గూగుల్ మ్యాప్స్ చూసుకుని వచ్చేసేయండి. కాకపోతే ఇక్కడ సిగ్నల్ ఒకటి ప్రాబ్లం ఉంది. ఏంటంటే జియో అయితే వర్క్ చేస్తుంది, మిగతా ఏ నెట్వర్క్స్ కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు. అదొకటి చూసుకోండి. ఆఫ్లైన్ గూగుల్ మ్యాప్స్ సేవ్ చేసుకుని పెట్టుకోవడం ఇంకా బెటరు.
ఫుల్ ఓవరాల్ వ్యూ అయితే ఇదన్నమాట. మొత్తం కొండ పైకి రావాలన్నమాట. మొత్తం ఓపెన్ ప్లేసే, చాలా పార్కింగ్ కానీ తిరగడానికి కానీ చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఇబ్బంది ఏం పడక్కర్లేదు. కాకపోతే ఇక్కడ అటు ఇటు తిరిగేటప్పుడు మాత్రం చాలా కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే నడవండి. వ్యూ పాయింట్ ఎంజాయ్ చేసేటప్పుడు మాత్రం కొండ కొంచెం డౌన్కు ఉంటుంది, అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. సెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది, సన్ రైజ్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే ఇంకా క్రౌడ్ ఎక్కువ వస్తున్నారు. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్ ఎంత బాగుందో. Worth Varma, worth worth. Tribal dance అన్నాను కదా, ఆ లొకేషన్కి అయితే మనం వెళ్ళిపోదాము.
ఏ రారా, మన ఫ్రీయే.
మనం కూడా ప్రియానా మొగలకి ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ లాగా ఉంది.
వాళ్ళు వీడియో తీస్తారా?
మామ నేనైతే డ్యాన్స్ ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కనిపిస్తుంది కదా పైన, అదే అదే అనమాట వ్యూ పాయింట్. అక్కడి నుంచి మనం అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ పక్కనే కూడా మనకి గేమ్స్ లాంటివి ఆడుకోవడానికి ఇలాగా పెట్టారు. మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. మామ మన వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారు మామ. కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం అనమాట. కొంచెం సపోర్ట్ కావాలి మీది. వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది అనమాట. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.